శ్రీకాళహస్తిలోని బహదూర్పేటలో వద్ద ఉన్న మసీదే మహమ్మదీయ మసీదులో Momento for Peace and Justice సభ్యులు సమావేశాన్ని నిర్వహించారు. ఎంపీజే రాయలసీమ ఇన్ఛార్జ్ ఆయూబ్ ఖాన్ చేతుల మీదుగా తిరుపతి జిల్లా అధ్యక్షులు షేక్ అమీర్ బాషా, తిరుపతి జిల్లా ప్రధాన కార్యదర్శిగా అబ్దుల్ కలాం వారిని నియామక పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ న్యాయం, శాంతి కోసం ప్రజా సమస్యలపై అహర్నిశలు కృషి చేస్తామని తెలిపారు. మసీదుల అభివృద్ధికి కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కడప జిల్లా అధ్యక్షులు జాకీర్ ఉమ్రీ, పట్టణ జేఐహెచ్ అధ్యక్షులు మహమ్మద్ తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఇక్కడికి విచ్చేసినప్పుడు మనందరం వివిధ సంఘాలకు లోబడి వివిధంగా అధ్యక్షుల పదవులతో రకరకాల సంఘ సంస్కర్తలుగా పనిచేశాం. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఎంపీజే ఆధ్వర్యంలో అందరూ కలిసికట్టుగా ఒకటి ఉమ్మడి సంస్థగా వేరువేరుగా వచ్చి ఒక ఉమ్మడి సంస్థగా ఏర్పడినందుకు అల్లాహ్కు మొదటిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా ఇటువంటి మహత్తరమైనటువంటి సంస్థలో భాగస్వామ్యులుగా మమ్మల్ని తిరుపతి నగర అధ్యక్షులుగా రఫీ అనేటువంటి నన్ను, అదేవిధంగా కార్యదర్శులుగా అప్సర్ షరీఫ్ భాయ్ గారిని, ఎంతో అనుభవజ్ఞులు, ఎక్స్ ఆర్మీ, కరకంబాడి మస్జిద్ ముతువల్లిగా పనిచేస్తున్నారు. అటువంటి అనుభవజ్ఞులను గొప్ప వాళ్ళ మధ్యన నన్ను ఈ చిన్న వయసులో ఈ సభ్యుడిగా ఎన్నుకున్నందుకు ఎంపీజే రాయలసీమ వర్గానికి పూర్తిగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా ఎంపీజేకి కావాల్సినటువంటి సేవలు ఏదైతే బడుగు బలహీన వర్గాలు కావాల్సినటువంటి హక్కులను, వారి శాంతిని, న్యాయం కోసం పోరాడడానికి మా వంతు ఎటువంటి శక్తివంతన లేకుండా పారదర్శకంగా పనిచేసే శక్తి సామర్థ్యాలను అల్లాహ్ ప్రసాదించాలని, మీరందరూ అందుకు దువా చేయాలని ప్రార్థిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు.
ఇప్పుడు తిరుపతి నగర కమిటీ ప్రధాన కార్యదర్శి షరీఫ్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అస్సలాము అలైకుం. ఈరోజు ఎంపీజే తిరుపతి నగర ప్రధాన కార్యదర్శిగా నన్ను నియమించినందుకు ఈ బాధ్యతలను నేను స్వీకరిస్తున్నాను. అలాగే అల్లాతో ప్రార్థిస్తున్నాను, దీనికి ఈ కార్యదర్శిగా ఈ బాధ్యతలకు న్యాయం చేయడానికి కావాల్సిన శక్తిని ప్రసాదించమని, మరియు పేద ప్రజలకు, బలహీన వర్గాలకు కావలసిన అండ మరియు సహకారము నా చేతనైనంత ఇవ్వడానికి నాకు తగిన శక్తిని ఇవ్వాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.